Hari Hara Veera Mallu సినిమా విడుదలయ్యి నిన్నటికి అంటే ఆదివారం నాటికి సరిగ్గా 4 రోజులు పూర్తయ్యాయి. ఏ సినిమాకైనా సరే వీకెండ్లో వచ్చిన కలెక్షన్లే ప్రాణం. ఎంత పెద్ద హిట్ సినిమాకైనా సరే మొదటి వీకెండ్లోనే అత్యధిక కలెక్షన్లు వస్తూ ఉంటాయి. మొత్తం టార్గెట్లో కనీసం 70% వరకు కలెక్షన్లను మొదటి వీకెండ్లోనే కొల్లగొట్టిన సినిమాలు ఎన్నో ఉన్నాయి. ఇంకొన్ని బ్లాక్ బాస్టర్ సినిమాలు అయితే మొదటి వీకెండ్లోనే లాభాల్లోకి వెళ్ళిన దాఖలాలు కూడా ఉన్నాయి. మరి pawan kalyan గారి hari hara veera mallu సినిమా పరిస్థితి ఏంటి? మొదటి లాంగ్ వీకెండ్లో ఈ సినిమాకు వచ్చిన మొత్తం కలెక్షన్ ఎంత? మొదటి రోజు ఈ సినిమాకు ఎన్ని కోట్లు వచ్చాయి? ఆ తర్వాత రోజుల్లో ఈ సినిమాకు ఒక్కో రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు దక్కాయి? అసలు ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుందా లేదా? డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత? ఆదివారం వరకు వచ్చిన కలెక్షన్లు ఎంత? ఇంకా ఎన్ని కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది? అదే సమయంలో mahavatar narsimha అనే భక్తిరస యానిమేటెడ్ సినిమాతో పోల్చితే hari hara veera mallu సినిమాకు బుకింగ్స్ ఎలా ఉన్నాయి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. hari hara veera mallu సినిమా బుధవారం రాత్రి ప్రీమియర్లతో కలిపి గురువారం నాడు మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 47 కోట్ల 33 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 70 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఆ సినిమా మొదటి రోజున రాబట్టింది. ఇక రెండో రోజు శుక్రవారం నాడు hari hara veera mallu సినిమాకు కలెక్షన్లు దారుణంగా పడిపోయాయి. మొదటి రోజు వచ్చిన కలెక్షన్లో సగం కలెక్షన్లు కాదు కదా, పావు వంతు కలెక్షన్లను కూడా ఈ సినిమా రాబట్టలేకపోయింది. ఈ సినిమాకు పూర్తిగా నెగిటివ్ టాక్ రావడంతో బుకింగ్స్ పెద్దగా జరగలేదు. రెండో రోజున ఈ సినిమాకు కేవలం 5 కోట్ల 17 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు మాత్రమే వచ్చాయి. అలాగే 9 కోట్ల 90 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఇక మూడో రోజు శనివారం నాడు సెలవు దినం కావడంతో రెండో రోజు కంటే కలెక్షన్లు కాస్త పెరిగాయి. మూడో రోజున శనివారం నాడు hari hara veera mallu సినిమాకు అక్షరాల 5 కోట్ల 80 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 12 కోట్ల 15 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ ఈ సినిమా రాబట్టింది. ఇక నాలుగవ రోజు ఆదివారం నాడు ఈ సినిమాకు ఇంకాస్త కలెక్షన్లు పెరిగిన మాట వాస్తవమే. ఆదివారం నాడు ఈ సినిమాకు 6 కోట్ల 72 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 13 కోట్ల 35 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ ఈ సినిమా రాబట్టింది. ఇది మొదటి వీకెండ్లో మొదటి 4 రోజుల పాటు ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ లెక్కలు. మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా 47 కోట్లకు పైగా షేర్ కలెక్షన్ వస్తే ఆ తర్వాత రోజు నుంచి మాత్రం పట్టుమని 10 కోట్ల కలెక్షన్లు కూడా ఒక్కరోజు కూడా రాలేదు. ఆ సంగతిని పక్కన పెడితే ఏరియాల వారీగా ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్ల లెక్క ఎంత అన్నది చెప్పుకుందాం. hari hara veera mallu సినిమాకు నైజాం ఏరియాలో డిస్ట్రిబ్యూటర్లు 37 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే మొదటి 4 రోజుల్లో ఈ సినిమా నైజాం ఏరియాలో 17 కోట్ల 93 లక్షల రూపాయలు మాత్రమే రాబట్టింది. అంటే నైజాం ఏరియాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కాలంటే ఇంకా 20 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లను ఈ సినిమా రాబట్టాల్సి ఉందన్నమాట. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 16 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు మొదటి 4 రోజుల్లో 7 కోట్ల 66 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు ఇంకా 9 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు 12 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు మొదటి 4 రోజుల్లో అక్షరాల 7 కోట్ల 16 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఉత్తరాంధ్రలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉందన్నమాట. ఇక తూర్పుగోదావరి జిల్లాలో hari hara veera mallu సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 9 కోట్ల 50 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టగా ఇదే తూర్పుగోదావరి జిల్లాలో మొదటి 4 రోజుల్లో 5 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే తూర్పుగోదావరి జిల్లాలో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 4 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక పశ్చిమ గోదావరి జిల్లా విషయానికి వెళ్దాం. పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 7 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టగా మొదటి 4 రోజుల్లో ఈ సినిమాకు 4 కోట్ల 20 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే పశ్చిమ గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళాలంటే ఇంకా 3 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక గుంటూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 9 కోట్ల 50 లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే మొదటి 4 రోజుల్లో గుంటూరు జిల్లాలో ఈ సినిమాకు వచ్చింది అక్షరాల 5 కోట్ల 22 లక్షల రూపాయలు మాత్రమే. అంటే గుంటూరులో ఈ సినిమాకు ఇంకా 4 కోట్ల 30 లక్షల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సి ఉంది. ఇక కృష్ణా జిల్లాలో hari hara veera mallu సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 7 కోట్ల 60 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు 4 రోజుల్లో 4 కోట్ల 56 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే కృష్ణా జిల్లాలో ఈ సినిమాకు ఇంకా 3 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక నెల్లూరులో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 4 కోట్ల 40 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇదే నెల్లూరులో ఈ సినిమాకు 4 రోజుల్లో 1 కోటి 89 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే నెల్లూరులో ఈ సినిమాను కొన్న డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కాలంటే ఇంకా ఈ సినిమాకు 2.5 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇది ఏరియాల వారీగా hari hara veera mallu సినిమా కలెక్షన్ లెక్కలు. ఓవరాల్గా చూసుకుంటే తెలంగాణలో ఈ సినిమాకు 37 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే దాదాపుగా 18 కోట్లు వచ్చాయి. ఏపీ మొత్తం మీద ఈ సినిమాకు 66 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఏపీలోని అన్ని ఏరియాలో కలిపి ఈ సినిమాకు 4 రోజుల్లో 36 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ఈ సినిమాకు మొత్తం మీద 4 రోజుల్లో 54 కోట్ల 2 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ దాకా 78 కోట్ల 30 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా రాబట్టిందనమాట. ఇక ఇతర ఏరియాల విషయానికి వెళ్దాం. కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఇతర భాషల డబ్బింగ్ వెర్షన్లు అన్నీ కలిపి ఈ సినిమాకు 12 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని పెడితే మొదటి 4 రోజుల్లో ఈ సినిమాకు 4 కోట్ల 85 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ ఏరియాలన్నింటిలో కలిపి ఇంకా ఈ సినిమాకు 8 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు 10 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే మొదటి 4 రోజుల్లో ఈ సినిమాకు ఓవర్సీస్లో 6 కోట్ల 15 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఈ సినిమాకు ఇంకా 4 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట. మొత్తం మీద చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు అన్ని ఏరియాలు కలిపి మొదటి 4 రోజుల్లో 65 కోట్ల 2 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 105 కోట్ల 40 లక్షల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రాబట్టింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 126 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి 127 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్లను రాబట్టాల్సి ఉంటుంది. ఈ టార్గెట్లో hari hara veera mallu సినిమా మొదటి 4 రోజుల్లోనే 65 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లను రాబట్టింది. అంటే పెట్టిన పెట్టుబడిలో 50%కి పైగా టార్గెట్ను ఈ సినిమా 4 రోజుల్లోనే రాబట్టింది. ఇంకా ఈ సినిమాకు 62 కోట్ల 48 లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సిందనమాట.
ఇది hari hara veera mallu సినిమా 4 రోజుల కలెక్షన్ల కథ. ముందుగా చెప్పుకున్నట్టుగా ఈ సినిమాకు మొదటి రోజు మాత్రమే భారీగా కలెక్షన్లు వచ్చాయి. రెండో రోజు నుంచి నాలుగో రోజు వరకు కూడా 6 కోట్ల లోపే కలెక్షన్లు వచ్చాయి. ఈ సోమవారం నుంచి ఈ సినిమా కలెక్షన్లు దారుణంగా పడిపోవడం ఖాయం. వర్కింగ్ డేస్ కాబట్టి ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ఎంత పెద్ద హిట్ సినిమాకు అయినా సరే సోమవారం నుంచి వర్కింగ్ డేస్లో కలెక్షన్లు పడిపోతాయి. అలాంటిది పూర్తిగా నెగిటివ్ టాక్ తెచ్చుకున్న ఈ సినిమాకు సోమవారం నుంచి ప్రతిరోజు 2 కోట్ల రూపాయల లోపే కలెక్షన్లు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. జనసేన ఎమ్మెల్యేలు, కార్యకర్తలు పూనుకోవడం వల్లనే ఈ సినిమాకు వీకెండ్ వరకు ఈ రేంజ్లో కలెక్షన్లు వచ్చాయన్నది వాస్తవం. గురువారం కింగ్డమ్ సినిమా రిలీజ్ అవబోతుంది కాబట్టి hari hara veera mallu సినిమాకు ఇంకా కేవలం 3 రోజుల సమయం మాత్రమే మిగిలి ఉన్నట్టు లెక్క. ఈ 3 రోజుల్లో hari hara veera mallu సినిమాకు ఎంత కలెక్షన్లు వస్తాయో అదే ఈ సినిమాకు ఫైనల్ కలెక్షన్లు అని దాదాపుగా తేల్చేయవచ్చు. చూడాలి మరి hari hara veera mallu సినిమాకు ఫైనల్గా ఎన్ని కోట్ల కలెక్షన్ వస్తాయో అన్నది. ఇక ఈ సినిమా సంగతిని కాసేపు పక్కన పెడితే mahavatar narsimha అనే యానిమేటెడ్ సినిమా తెలుగు నాటే కాదు దేశవ్యాప్తంగా పెను సంచలనాన్ని క్రియేట్ చేస్తుంది. పెద్ద పెద్ద హీరోలు కాదు కదా, చిన్న చితకా హీరోలు కూడా అందులో ఎవ్వరూ నటించలేదు. 100కి 100% యానిమేషన్తోనే తీసిన ఆ సినిమా ఇప్పుడు భారీ సక్సెస్ దిశగా దూసుకెళ్తుంది. సిల్వర్ స్క్రీన్పై ఆ సినిమా క్వాలిటీని, ఆ అద్భుత ప్రపంచాన్ని చూసి సినీ ప్రేక్షకులంతా నివ్వెరపోతున్నారు. ప్రత్యేకించి క్లైమాక్స్ పోర్షన్లో లాస్ట్ 30 నిమిషాల పాటు ప్రేక్షకులను కుర్చీ అంచున కూర్చోబెట్టింది ఈ సినిమా. మన తెలుగు సినిమాల్లో ఇలా దేవుడు ప్రత్యక్షం అవగానే వెంటనే అవతల హిరణ్యకశిపుడు గజగజ వణికిపోవటం, ఆ వెంటనే నరసింహస్వామి అతన్ని చంపేయటం వంటివి జరిగాయి. కానీ ఈ సినిమాలో మాత్రం నరసింహస్వామికి హిరణ్యకశిపుడికి ఢీ అంటే ఢీ అనేలా ఘోర యుద్ధమే జరుగుతుంది. ఆ యుద్ధాన్ని మాటల్లో వర్ణించడానికి కుదరదు, తెర మీదే చూడాలి. ఫోన్లలోనో టీవీల్లోనో కాకుండా కేవలం థియేటర్లలోనే చూడాల్సిన సినిమా ఇది. అందుకే హిందువులే కాదు సాధారణ సినీ ప్రియులు కూడా ఈ సినిమాకు కనెక్ట్ అవుతున్నారు. ఎలాంటి ప్రచారం చేయకపోయినా, ప్రమోషనల్ కార్యక్రమాలు చేయకపోయినా ఈ సినిమాకు అదిరిపోయే రేంజ్లో బుకింగ్స్ జరుగుతున్నాయి. లిమిటెడ్ థియేటర్లే ఉండటంతో ప్రతి షో కూడా హౌస్ఫుల్తో నడుస్తుంది. సోమవారం వర్కింగ్ డే కదా, అయినా సరే ఈ సినిమాకు టికెట్లు దొరకడం లేదంటే ఈ సినిమాకు టాక్ ఏ రేంజ్లో ఉందో మీరే అర్థం చేసుకోవచ్చు. ఓవైపు hari hara veera mallu సినిమాకు సోమవారం నుంచి బుకింగ్స్ దారుణంగా పడిపోతే ఈ సినిమాకు మాత్రం అసలు టికెట్లే దొరకని పరిస్థితి. వీకెండా వీక్ డేసా అన్న దానితో సంబంధం లేకుండా ఈ సినిమాకు ప్రేక్షకులు క్యూ కడుతున్నారు. 4 కోట్ల రూపాయలు పెట్టి ఈ సినిమా హక్కులను తెలుగులో కొనుక్కుంటే ఆదివారం నాటికే మొదటి 3 రోజుల్లోనే 2 కోట్ల 65 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఇంకా 1.5 కోట్ల రూపాయల కలెక్షన్లు మాత్రమే రావాల్సిందనమాట. ఈ సినిమాకు జనాలు కనెక్ట్ అవుతూ ఉండటంతో దీనికొన్న బయ్యర్లు లాభాల్లోకి వెళ్ళడం పక్కా. ఇక హిందీ సహా ఇతర భాషలన్నింటిలోనూ కలిపి ఈ mahavatar narsimha సినిమాకు మొదటి వీకెండ్లో అంటే 3 రోజుల్లోనే 12 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 23 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. రానున్న రోజుల్లో ఈ సినిమాకు కలెక్షన్లు ఇంకాస్త పెరగటం పక్కా. ఇదండి hari hara veera mallu అలాగే mahavatar narsimha సినిమా కలెక్షన్ల వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.